నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. దివిసీమకు ఖ్యాతి తెచ్చిన గొప్ప సినీ పాటల రచయిత వేటూరి సుందర రామ్మూర్తి అని నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు అన్నపరెడ్డి వెంకటస్వామి అన్నారు. గురువారం సాయంత్రం అవనిగడ్డలోని ఎమ్మెల్యే కార్యాలయం ఆధ్వర్యంలో గాంధీ క్షేత్రం సభా వేదికపై వేటూరి వర్ధంతి సందర్భంగా స్వర నీరాజనం నిర్వహించారు. ప్రముఖ గాయకులు, దివిసీమ లలిత కళా సమితి ప్రధాన కార్యదర్శి కూనపరెడ్డి చంద్రశేఖర్ వేటూరి పాటలు ఆలపించి అంజలి ఘటించారు. వేటూరి చిత్రపటానికి నాయకులు ఘనంగా నివాళులర్పించారు. వెంకటస్వామి మాట్లాడుతూ మోపిదేవి మండలం పెద్దకళ్లెపల్లికి చెందిన వేటూరి తెలుగు సినీ వినీలాకాశంలో కాంతులు వెదజల్లే అద్భుతమైన గీతాలు అందించారని తెలిపారు. ఈ సందర్భంగా గాంధీ క్షేత్రం ఈశ్వర్ అకాడమీ సంగీత నృత్య సాహస విద్యా అభ్యసకులు వేటూరికి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ టౌన్ అధ్యక్షులు రాజనాల వీరబాబు, కర్రసాము అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు సింహాద్రి పవన్, ఎంపీటీసీ సభ్యుడు బొప్పన భాను, నీటి సంఘం అధ్యక్షులు రేపెల్ల రవీంద్ర, కూటమి నాయకులు యలవర్తి రాజా నాగమునీశ్వరరావు చిన్న, గరికపాటి శ్రీనివాసరావు, కొండవీటి పాండురంగరావు, కాగిత రామారావు, గరికపాటి హరిబాబు, కొట్టే విజయ్, రేపల్లె మాధవ, గాలం శ్రీను, అకాడమీ నిర్వాహకులు ఈశ్వర్, విశ్వ పాల్గొన్నారు.
అంది నాదం సయ్యంది పాదం చెలరేగింది ఒక రాసలీల. ఎదలోని సొదలా ఎలదేటి రొదల కదిలేటి నదిలా కలల వరదల, ఎదలోని సొదలా ఎలదేటి రొదల కదిలేటి నదిలా కలల వరదల, చలిత లలిత పద కలిత కవితలగా సరిగమ పలికించగా, స్వర మధురిమలొలికించగా, సిరి సిరి మువ్వలు పులకించగా, చిందంది నాదం సయ్యంది పాదం తను.
నిలయమైన మన ప్రాంతం, కూచిపూడిలో ఉన్నటువంటి మన ప్రాంతం, ఇలాంటి సంగీత సాంస్కృతిక నిలయమైన మన దివిసీమ ముద్దు బిడ్డ అయిన అలాంటి ఆయనకి మనం ఇవాళ నివాళులు అర్పించుకుంటున్నాం. అలాగే మండలి బుద్ధప్రసాద్ గారి ఇలాంటి కార్యక్రమాలన్నిటికి కూడా ఈ మీరు గాంధీ క్షేత్రంలో ఇలాంటి కార్యక్రమానికి ఇచ్చారంటే ఆయన ఈ సంస్కృతిని పోషించడానికే ఈశ్వర్ గారికి. సుందరరామమూర్తి గారు జోహార్, వేటూరి సుందరరామమూర్తి గారు జోహార్, వేటూరి సుందరరామమూర్తి గారు.